Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. 5 నిమిషాల తర్వాత విక్రమార్క గురించి హిరణ్య ఏమనుకుందో ఏంటో, తనే వాటర్ తీసుకుని వచ్చి విక్రమార్క టాబ్లెట్ మింగాలి అని అతడు ఉన్న బెడ్ని అడ్జస్ట్ చేసి టాబ్లెట్ మింగటానికి వీలయ్యే విధంగా అతడిని కూర్చోబెట్టి అతడికి టాబ్లెట్ మింగించి వాటర్ ఇచ్చి, నీకు ఏమైనా కావాలి అంటే నన్ను నిరభ్యంతరంగా అడగవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు అని అన్నది. నాకు ఇప్పుడు ఏమీ అవసరం లేదు అన్నట్లుగానే తల అడ్డంగా ఊపాడు విక్రమార్క. సరే మరి టైం అవుతుంది, టిఫిన్ తింటావా అని అడిగింది హిరణ్య. నైట్ ఎంతో ఆశగా ఇంటికి వచ్చిన విక్రమార్క తన మనసులో ఉన్న ఆనందాన్ని హిరణ్యతో పంచుకొని ఆమె చేతి వంట తినాలి అని అనుకున్నాడు. కానీ తను అనుకున్న దానికి అంతా రివర్స్ అయ్యి తలకిందులు అయ్యి కనిపించటంతో ఇప్పుడు ఇలా బెడ్ మీద ఉన్నాడు. ముందు రోజు మధ్యాహ్నం తను తిన్నది, ఆ తర్వాత తినలేదు. తనకి లైట్గా ఆకలిగానే ఉంది. కానీ నోరు తెరిచి నాకు ఆకలి అని ఆమెతో చెప్పాలి అని మాత్రం అతడు అనుకోలేదు. అతడు చెప్పకపోయినా కూడా అతడి మనసులో ఉన్నది ఏంటో అర్థం చేసుకున్న హిరణ్య, ఒక 5 మినిట్స్ నేను వెంటనే వస్తాను అని అతడికి చెప్పి ఆ రూమ్ నుంచి బయటకు వెళ్ళిపోయింది. నువ్వు బయటకు వెళ్ళొద్దు, నా దగ్గరే నా పక్కనే ఉండు, అప్పుడే నాకు మనసు ప్రశాంతంగా ఉంటుంది అని అతడు ఆమెతో చెప్పాలి అనుకున్నాడు. కానీ మాట నోరు దాటి బయటకు రాలేకపోయింది. బయటకు వెళ్ళిన హిరణ్య అతడి కోసం టిఫిన్ తీసుకుని వచ్చింది. కరెక్ట్గా 20 నిమిషాల తర్వాత తిరిగి తన రూమ్లోనికి వచ్చిన హిరణ్యని చూసిన తర్వాతే విక్రమార్కకి మనసంతా కూడా చాలా రిలీఫ్గా అనిపించింది. ఆమె తన నుంచి దూరంగా 4 అడుగులు వేసినా పూర్తిగా తనకి దూరం అయిపోతుంది ఏమో అన్న భావన తన మనసులో కలుగుతుంది. హిరణ్య తను తీసుకుని వచ్చిన టిఫిన్ని అతని పక్కనే ఉన్న టేబుల్ మీద పెడుతూ, టిఫిన్ నువ్వు తినగలవా, లేదంటే నేను తినిపించాలా అని అతడికి టిఫిన్ చూపిస్తూ అడిగింది. చేతులకి ఉన్న బ్యాండేజ్ చూస్తే అతడు తినలేడు అని క్లియర్గానే అర్థమైపోతుంది. అయినా సరే ఆమె అడిగింది. అంటే అతడికి ఆమె పెట్టడం ఇష్టం లేదు, అందుకే అడిగింది. ఇక ఆమెను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అని అనుకున్న విక్రమార్క, నేను తింటాన్లే అని చిన్నగా చెప్పాడు. అవునా, సరే ఇదిగో పేస్టు బ్రష్, ముందు బ్రష్ అయ్యి ఆ తర్వాత తినొచ్చు అని పేస్టు బ్రష్ని అతని చేతిలో పెట్టింది.
విక్రమార్క విరక్తిగా నవ్వుకుంటూ బ్రష్ చెయ్యాలి అని ట్రై చేశాడు. కానీ తన వల్ల కాలేదు. చేతిని పూర్తిగా నోటి వరకు తీసుకుని వెళ్ళలేకపోయాడు. నాకు హెల్ప్ చేయవా బ్రష్ చేసుకోవటానికి అంటూ ఆమెను అడగను కూడా అడగలేదు. తన తిప్పలు ఏవో తానే పడుతున్నాడు. కనీసం చెయ్యి నోటి దగ్గరకు కూడా వెళ్ళలేదు. అటువంటి నువ్వు నీ అంతట నువ్వే టిఫిన్ తింటావా అని హిరణ్య చొరవగా అంతకు మించి చిరుకోపంగా అని ఆమె అతనికి బ్రష్ చేయించి ఒక చిన్న బౌల్ తీసుకొని వచ్చి అతడి ఫేస్ అంతా క్లీన్ చేసి ఆ తర్వాత తనే తన చేతులతో అతడికి టిఫిన్ తినిపించింది. ఆమె అలా తనకు సేవలు చేస్తుంటే తన తల్లే తన కళ్ళ ముందు కనపడింది. అందుకేనేమో కన్నార్పకుండా ఆమె వైపు అలా చూస్తూ ఉండిపోయాడు. హిరణ్య మాత్రం చాలా నార్మల్గా సాటి మనిషికి హెల్ప్ చేస్తే ఎలా ఫీల్ అవుతామో అలానే ఫీల్ అవుతూ అతనికి టిఫిన్ తినిపించి అతని పనులు చూస్తుంది. అతడు టిఫిన్ తినటం అయిపోయిన తర్వాత అతడి మూతి తుడిచి, సరే ఇక నువ్వు రెస్ట్ తీసుకో, ఇప్పుడు నీకు పూర్తిగా బెడ్ రెస్ట్ అవసరం, బయట తిరగటం గోల చేయటం లాంటివి చేసే ఛాన్స్ లేదు అని చెప్పి ఆమె రూమ్ నుంచి బయటకు వెళ్ళిపోయింది. ఆమె అలా రూమ్ నుంచి బయటకు వెళ్తున్న ప్రతిసారి కూడా తన గుండె ఆగిపోయినంత ఫీలింగ్ కలుగుతుంది. కానీ తప్పదు అన్న ఎక్స్ప్రెషన్ బ్రెయిన్ ఇస్తుంది. ఇక పైన ఆమె లేకుండానే తన జీవితం అనేది తనకు అర్థమైపోయింది. బయటకు వెళ్ళిన హిరణ్య 2 నిమిషాల తర్వాత లోపలికి వచ్చి అతడికి ఇవ్వవలసిన టాబ్లెట్స్ ఇచ్చి, రెస్ట్ తీసుకో, ఎక్కువగా ఆలోచించొద్దు అని చెప్పి అక్కడే ఉన్న చైర్లో కూర్చుంది. విక్రమార్క ఆమెనే చూస్తూ ఉన్నాడు. అప్పటికే టాబ్లెట్లు మింగిన ప్రభావం తన మీద ఎక్కువగా ఉండటంతో తనకే తెలియకుండా నిద్రలోనికి జారుకున్నాడు. హిరణ్య కూడా జరిగింది ఇది అంటూ ఇంట్లో ఎవ్వరికీ చెప్పలేదు. అలా 2 రోజుల పాటు హిరణ్య విక్రమార్కకు ఏమేమి కావాలో అవన్నీ కూడా జాగ్రత్తగా పక్కనే ఉండి అతడిని చూసుకుంది, అతడు త్వరగా కోలుకునే విధంగా. విక్రమార్క హిరణ్య ఇద్దరూ ఒకే రూమ్లో ఉన్నారు. హిరణ్య విక్రమార్కకి సేవలు చేస్తుంది. విక్రమార్క ఆమె చేస్తున్న సేవలని చేయించుకుంటున్నాడు. కానీ ఇద్దరి మధ్య అత్యవసరమైతే తప్ప మాటలు దొరలటం లేదు. విక్రమార్క ఉన్న సిచ్యువేషన్ చూసి హిరణ్య అతడిని వదిలిపెట్టి వెళ్ళలేక సేవలు చేసింది. విక్రమార్క ఆమె తనని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది ఏమో అనే భయంతో ఆమె వైపు అలా చూస్తూనే 2 రోజులు గడిపేశాడు.
2 రోజుల తర్వాత విక్రమార్కని ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు అని విక్రమార్కని చెక్ చేయటానికి వచ్చిన డాక్టర్ని హిరణ్య అడిగింది. మేడం, అతడి సిచ్యువేషన్ గురించి తెలిసే మీరు ఇలా అడుగుతున్నారా? ఎంత లేదు అన్నా ఇంకో 1 వీక్ పాటు అతను హాస్పిటల్లోనే ఉండాలి. కనీసం కాలు చెయ్యి కూడా కదిలించే పొజిషన్లో అతను లేడు. మరి అటువంటప్పుడు ఎలా డిశ్చార్జ్ చేస్తాం? కాస్త మీరైనా ఆలోచించాలి కదా పేషెంట్ గురించి అని కాస్త సీరియస్గానే అన్నారు డాక్టర్. అవునా, 1 వీక్ టైం పడుతుందా అని హిరణ్య అన్నది. కానీ విక్రమార్కకి హిరణ్య హాస్పిటల్లో ఉండలేకపోతుంది అని ఫీల్ అవుతుంది అని తను ఫీల్ అయిపోయి, నేను ఇంటికి వెళ్ళిపోతాను, హాస్పిటల్లో ఉండను, త్వరగా నేను డిశ్చార్జ్ కావటానికి ఫార్మాలిటీస్ అన్నీ కూడా కంప్లీట్ చేయండి అని చాలా గంభీరంగా డాక్టర్తో మాట్లాడాడు. సుమారు 2 రోజుల తర్వాత అతడు మాట్లాడిన మాటలు అవి. అది కూడా హిరణ్యతో కాకుండా డాక్టర్తో. ఈ 2 రోజులు కూడా డాక్టర్ వచ్చి ఎలా ఉంది అని అడిగినా మౌనంగా ఉన్నాడు తప్ప నోరు తెరిచి సమాధానం చెప్పలేదు. ఇప్పుడు హిరణ్య కోసం నోరు తెరిచాడు. విక్రమార్క వాయిస్కి ఫస్ట్ డాక్టర్ భయపడినా ఒక అడుగు వెనక్కి వేశాడు. అది అంటూ తడబడ్డాడు. ఆ తర్వాత ఒక్క నిమిషం గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి, సారీ మిస్టర్, మిమ్మల్ని అప్పుడే డిశ్చార్జ్ చేయటం కుదరదు. మీ సిచ్యువేషన్ ఏంటో మీకు తెలుసు. అయినా సరే మీరు ఇలా అడగటం కరెక్ట్ కాదు. మిమ్మల్ని డిశ్చార్జ్ చేసిన తర్వాత మీకు ఏదైనా జరిగితే మా మీదకు వస్తుంది అని అన్నారు డాక్టర్. కరెక్ట్ రాంగ్ అనేది నేను చూసుకుంటాను. నాకు ఇక్కడ హాస్పిటల్లో ఉండటం ఇష్టం లేదు. త్వరగా బిల్లు ఎంతైందో చెప్తే అది పే చేసి నేను నా ఇంటికి వెళ్తాను. ఇక్కడ అక్కడ నా బాగోగులు నేను చూసుకోగలను అని చాలా కోపంగా అన్నాడు విక్రమార్క. విక్రమార్క ఎంత కోపంగా మాట్లాడినా డాక్టర్ అతడికి నచ్చ చెప్పాలి అని ట్రై చేశాడు. కానీ విక్రమార్క వినకపోవటంతో ఏం చెయ్యాలో అర్థం కాక తలపట్టుకున్నాడు. హిరణ్య కూడా, ఎందుకు విక్రమార్క ఇలా మొండిగా మాట్లాడతావు? డాక్టర్ కుదరదు అని చెప్పారు కదా, అయినా సరే డాక్టర్ మాట వినకుండా ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? డాక్టర్స్ చెప్పేది నీ గురించి ఆలోచించే కదా. ఈ టైంలో నువ్వు ఇంటికి వెళ్ళటం కరెక్ట్ కాదు. నీ అంతట నువ్వు ఏ పని చేసుకోలేనప్పుడు ఇంటికి వెళితే మాత్రం యూజ్ ఏంటి? అక్కడ నిన్ను చూసుకునే వాళ్ళు ఎవరున్నారు? అన్నీ తెలిసి కూడా ఎందుకు ఇలా పిచ్చివాడిలా బిహేవ్ చేస్తావు అని కోపంగా మాట్లాడింది హిరణ్య. హిరణ్య చెప్తున్న మాటలని విక్రమార్క పట్టించుకోకుండా, డాక్టర్ త్వరగా నన్ను డిశ్చార్జ్ చేయండి అని డాక్టర్తో అన్నాడు విక్రమార్క.
ఇక విక్రమార్కకి ఎన్ని రకాలుగా చెప్పి చూసినా కూడా అతడు వినడు అని అర్థమైపోయిన హిరణ్య కూడా, ప్లీజ్ డాక్టర్, ఇక అతడు మనం ఎన్ని చెప్పినా వేస్ట్, వినడు, మీరు మీ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేయండి, బిల్లు నేను పే చేస్తాను అని అతడి పర్సులో ఉన్న కార్డు తీసుకుని బిల్ సెక్షన్ దగ్గరకు వెళ్ళిపోయింది. ఇంతకు ముందు 2 సార్లు అతడు సేమ్ కార్డు తనకు ఇచ్చాడు. పిన్ను నెంబర్ కూడా తనకు తెలియటంతో డాక్టర్ వెనకే ఆ రూమ్ నుంచి బయటకు వెళ్ళిపోయింది. వీళ్ళేంట్రా బాబోయ్ మరీ ఇలా మొండిగా ఉన్నారు, కనీసం వాళ్ళ హెల్త్ కూడా పట్టించుకోరా, మరో 2 రోజులైనా హాస్పిటల్లో ఉంటే సరిపోతుంది, కనీసం ఇతడు సిచ్యువేషన్ ఏంటి అనేది కూడా అర్థం చేసుకోకుండా ఇలా మూర్ఖంగా బిహేవ్ చేస్తున్నాడేంటి, అయినా మనకెందుకులే, చెప్పినా వినకపోతే ఏం చేస్తాం అని అనుకుంటూ వాళ్ళని డిశ్చార్జ్ చెయ్యాలి అని ఆ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేయటానికి బయటకు వెళ్ళిపోయాడు డాక్టర్. హిరణ్య చేయవలసిన ఫార్మాలిటీస్ బిల్ అంతా పే చేసి విక్రమార్క దగ్గరకు వచ్చి, ఇక డాక్టర్ నేను డిశ్చార్జ్ చేసినట్లే, మనం ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోవచ్చు అని అన్నది. విక్రమార్క కూడా సరే అని హిరణ్యకి చెప్పి తన ఫోన్ తీసుకుని ఎవరికో ఫోన్ చేశాడు. ఆ తర్వాత కరెక్ట్గా 30 నిమిషాల్లో ఇద్దరు వ్యక్తులు ఆ రూమ్ లోపలికి వచ్చారు. వాళ్ళు ఎవరో కాదు, మూర్తి ఇంకా రాజు ఇద్దరూ వచ్చారు. కరెక్ట్గా వాళ్ళు వచ్చే సమయానికి హిరణ్య వాష్ రూమ్ లోపలికి వెళ్ళిపోయింది. అక్కడ విక్రమార్క మాత్రమే ఉన్నాడు. ఏం జరిగింది సార్ అని మూర్తి అడగటంతో, చిన్న యాక్సిడెంట్, డిశ్చార్జ్ చేస్తున్నారు, నేను ఇంటికి వెళ్ళాలి అని చెప్పాడు అంతే. కానీ నేను ఇప్పుడు నడవలేని సిచ్యువేషన్లో ఉన్నాను, నాకు మీ హెల్ప్ కావాలి, హెల్ప్ చెయ్యండి అని మాత్రం నోరు తెరిచి విక్రమార్క వాళ్ళతో చెప్పలేదు. సిచ్యువేషన్ ఏంటి అనేది, వాళ్ళు చేయవలసిన పని ఏంటి అనేది రాజుమూర్తి ఇద్దరికీ కూడా క్లియర్గా విక్రమార్క మాటల్లోనే అర్థమైపోవటంతో, ఓకే సార్ మేము అన్నీ చూసుకుంటాం అని అన్నారు. 10 నిమిషాల్లోనే విక్రమార్కని ఇంటికి తీసుకుని వెళ్ళటానికి కావలసిన ఒక వ్యాన్, అలానే అతనిని బెడ్ మీద నుంచి ఒక స్ట్రక్చర్ మీదకు తీసుకుని వచ్చి ఆ తర్వాత బయట ఉన్న వ్యాన్ వరకు తీసుకుని వెళ్ళటానికి స్ట్రక్చర్ అవన్నీ కూడా త్వర త్వరగా అరేంజ్ చేసేసుకున్నారు. వాష్రూమ్ నుంచి బయటకు వచ్చిన హిరణ్య అక్కడ జరిగేది అంతా చూసి అయోమయంగా, ఏం జరుగుతుంది ఇక్కడ అని అడిగింది. మేడం మీరు ఇక్కడ ఉన్నారేంటి అని ఆశ్చర్యంగా అడిగాడు రాజు. నేను విక్రమార్క దగ్గరే ఉన్నాను 2 రోజుల నుంచి. తనకి యాక్సిడెంట్ అయ్యింది కదా, అందుకే తనని చూస్తూ ఇక్కడే ఉండిపోయాను, ఇంటికి రాలేదు అని సింపుల్గా చెప్పింది. ఇంతకు ముందు జరిగింది ఏదీ చెప్పకుండా అసలు ఎలా యాక్సిడెంట్ అయ్యింది అనేది కూడా వాళ్లకు ఏమీ చెప్పలేదు.
అవునా మేడం, ఇప్పుడు సార్ని డిశ్చార్జ్ చేస్తున్నారు కదా, పదండి మేడం మనం మన ఇంటికి వెళ్ళిపోదాం అని రాజు చెప్పటంతో మూర్తి రాజు ఇద్దరి హెల్ప్తో విక్రమార్క స్ట్రక్చర్ మీద పడుకున్నాడు. ఆ తర్వాత 10 నిమిషాల్లోనే అతని వ్యాన్లోనికి తీసుకుని రావటం జరిగిపోయింది. విక్రమార్కకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మూర్తి రాజు ఇద్దరు విక్రమార్కని చాలా జాగ్రత్తగా సేఫ్గా ఇంటికి తీసుకుని వచ్చారు. ఉదయాన్నే అవటంతో ఇంట్లో అందరూ ఉన్నారు. అలా స్ట్రక్చర్ మీద రాజు మూర్తి ఇద్దరు విక్రమార్కను తీసుకుని రావటం చూసి ఏం జరిగింది అని విక్రమార్కను అడిగే ధైర్యం లేదు. పక్కన ఉన్న రాజు మూర్తిని అడగటంతో ఏమైందో తెలియదు, యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పారు. ఇప్పుడు హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకుని వస్తున్నాం అని అన్నారు. యాక్సిడెంటా, ఎలా అయ్యింది అని అనూష కంగారుగా విక్రమార్క దగ్గరకు వస్తూ అడిగింది. ఏమో తెలియదు మేడం అని రాజు మూర్తి చెప్పాలి అని నోరు తెరుస్తుంటే హిరణ్య అనూష దగ్గరకు వచ్చి, మీరేమీ కంగారు పడకండి ఆంటీ, ఏమీ కాలేదు, జస్ట్ చిన్న యాక్సిడెంట్ అంతే, వారంలో లేచి నిలబడి తిరుగుతాడు, చూస్తూ ఉండండి, మీరేమీ విక్రమార్క గురించి బాధపడవలసిన పని లేదు అని చెప్పి విక్రమార్కని రూమ్లోనికి తీసుకుని వెళ్ళండి అని రాజుకు సైగ చేసింది హిరణ్య. అయ్యో, అలా ఎలా జరిగింది యాక్సిడెంట్, అయినా కాళ్ళు చేతులు అన్నింటికీ బ్యాండేజీలు వేసి ఉన్నారే అని పక్కనే ఉన్న అలేఖ్య అంటుంటే, ఏదో మీటింగ్ ఉంది అని బయటకు వెళ్ళాడు, ఆ తర్వాత యాక్సిడెంట్ అయ్యింది, నాకు ఫోన్ చేస్తే నేను హాస్పిటల్కి వెళ్ళాను, మీకు విక్రమార్కకి యాక్సిడెంట్ అయిన విషయం చెప్పాలి అనుకున్నాను, కానీ మీరు కంగారు పడతారు అని చెప్పలేదు, ఇప్పుడు అంత కంగారు పడవలసిన పని ఏమీ లేదు, హీఈస్ అవుట్ ఆఫ్ డేంజర్ అని వాళ్ళకు చెప్పి ఆ తర్వాత విక్రమార్క రూమ్ లోపలికి వెళ్ళిపోయింది హిరణ్య. అనిరుద్ధ్, రాగిణి, ఆనంద్ ముగ్గురు మాత్రం విక్రమార్కకు యాక్సిడెంట్ అవ్వటంతో మనసులోనే ఆనందపడ్డారు. బయటకి వాళ్ళ ఫీలింగ్స్ని చూపిస్తే ఆ ఫీలింగ్ని విక్రమార్క గమనిస్తే ఆ తర్వాత వాళ్లకు ఎక్కడ యాక్సిడెంట్ జరిగిపోతుంది ఏమో అనే భయంతో వాళ్ళ ఆనందాన్ని కూడా బయటకు వ్యక్తపరచలేకపోయారు. ఆనంది మాత్రం తన ఫేస్లో ఎటువంటి రియాక్షన్ లేకుండా నార్మల్గా చూస్తుంది. అటు విక్రమార్కకు యాక్సిడెంట్ అయ్యింది అని ఆనందం లేదు, అయ్యో అన్న బాధ లేదు, అలా న్యూట్రల్గా విక్రమార్కని చూస్తూ ఉంది. యశ్వంత్ విక్రమార్కని అలా చూసి ఫస్ట్ భయపడ్డాడు. వెంటనే తన తల్లి వెనక్కి వెళ్ళి నిలబడ్డాడు. అజయ్కి కూడా విక్రమార్కని అలా చూసి చాలా బాధ కలిగింది. విక్రమార్క దగ్గరకు వెళ్ళి ఎలా ఉంది అని విక్రమార్క ఫేస్ని తన చేతిలోనికి తీసుకుని ఆప్యాయంగా అడగాలి అన్న కోరిక కలుగుతున్నా అతి కష్టం మీద ఆ కోరికని మనసులోనే ఆపుకున్నాడు. ఎందుకంటే విక్రమార్క తనని చూసిన చూపుకి అజయ్ అడుగు ముందుకి వెయ్యలేకపోయాడు. రాజు మూర్తి విక్రమార్కని బెడ్ మీద పడుకోబెట్టారు.
ఏమైనా కావాలా సార్ అని రాజు విక్రమార్కని అడిగితే, ఏమీ అవసరం లేదు, ఇక మీరు వెళ్ళండి, నా రూమ్లోనికి మరలా రావద్దు అని సీరియస్గా వాళ్ళిద్దరికీ వార్నింగే ఇచ్చాడు. వాళ్ళు అంత హెల్ప్ చేసినా కూడా. అది కాదు సార్, మిమ్మల్ని ఇటువంటి సిచ్యువేషన్లో వదిలేసి అని రాజు నసుగుతూ ఉంటే, చెప్పింది చెయ్యండి అని సీరియస్గా వార్నింగ్ ఇవ్వటంతో ఇక చేసేది ఏమీ లేక రాజుమూర్తి ఇద్దరూ కూడా రూమ్ నుంచి బయటకు వచ్చారు. కరెక్ట్గా అప్పుడే హిరణ్య వాళ్ళని దాటుకొని రూమ్ లోపలికి అడుగుపెట్టింది. ఆ రోజంతా కూడా విక్రమార్క బెడ్ మీద పడుకొనే ఉన్నాడు. హిరణ్య అతడికి కావలసిన విధంగా ఫుడ్, వాటర్ అన్నీ కూడా సప్లై చేస్తూ అతడికి హెల్ప్గా ఉంది. హిరణ్య కూడా విక్రమార్కతో ఏదైనా మాట్లాడాలి అని ఆమె అనుకోవటం లేదు. నీకు ఏదైనా కావాలా, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు అని నార్మల్గా అడుగుతుంది. కానీ అతడి నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవటంతో ఆమె కూడా అతడిని చూసి చూడనట్లుగా వదిలేసింది. విక్రమార్క వాష్రూమ్కి వెళ్ళాలి అని అనుకుంటూ తనంతట తానుగా లేచి నిలబడాలి అని చాలానే ట్రై చేస్తున్నాడు. కానీ తన వల్ల కావటం లేదు. బెడ్ మీద నుంచి కిందకు దిగటానికి ట్రై చేసి పడిపోతున్నాడు. అది చూసిన హిరణ్య నాకు హెల్ప్ చెయ్యొచ్చు అని అడగొచ్చు కదా, అడగటానికి కూడా ఈగోనా అని మనసులో అనుకుని అతడిని అలానే వదిలిపెట్టలేక తనే విక్రమార్కని వాష్రూమ్ వరకు తీసుకొని వెళ్ళి అతడి పని అయిపోయిన తర్వాత బెడ్ వరకు తీసుకొని వచ్చి అతడిని జాగ్రత్తగా బెడ్ మీద కూర్చోబెట్టింది. అలా ఆ రోజు గడిచిపోయింది. విక్రమార్క చాలా మొండిగా త్వరగా రికవర్ అవ్వాలి, తనంతట తానుగా నడవాలి అని ఫిక్స్ అయిపోయాడు. విక్రమార్క ఫిక్స్ అయిపోతే జరిగిపోతుంది కదా.